పండుగ జరుపుకుంటున్న ప్రతి సోదరికి,
నమస్తే అండి, Daily Times ప్రేక్షకులందరికీ నమస్కారం. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
ప్రతి సోదరుడికి హృదయపూర్వకంగా మా అందరి తరఫున
సో ఈరోజు వార్తలోకి వచ్చినట్లయితే కేటీఆర్ తన సోదరి నూట యాభై ఐదు రోజుల నుంచి జైల్లో ఉంటున్నందుకు, అలాగే ఈరోజు రాఖీ పండుగకు మా మధ్య లేనందుకు మేమంతా చాలా బాధలో ఉన్నామని కేటీఆర్ గారు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి సోదరికి, ప్రతి సోదరుడికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
సో మన ఛానల్ని ఇప్పటివరకు అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా సోదరి kavitha గారు ఈరోజు raksha bandhan తరఫున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని, నూట యాభై ఐదు రోజులుగా ఏదైతే వారు
అదేవిధంగా బెల్ ఐకాన్ను కొట్టి నోటిఫికేషన్లు తీసుకోవడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే తన సోదరి నూట యాభై ఐదు రోజుల నుంచి జైల్లో ఉంటున్నందుకు, అలాగే ఈరోజు రాఖీ పండుగకు మా మధ్య లేనందుకు మేమంతా చాలా బాధలో ఉన్నామని కేటీఆర్ తన చెల్లిపై ప్రేమను తెలియజేసినాడు.
వేదన అనుభవిస్తున్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని
అదేవిధంగా తొందరలోనే సుప్రీంకోర్టులో బెయిల్ లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేసినాడు.
ఆశిస్తూ మరొకసారి ప్రతి సోదరికి, ప్రతి సోదరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
సో కేటీఆర్ మాటల్లోనే కేటీఆర్ తన సోదరిపై ఏమన్నాడో ఒకసారి చూడండి.
పండుగ జరుపుకుంటున్న ప్రతి సోదరికి, ప్రతి సోదరుడికి హృదయపూర్వకంగా మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి సోదరికి, ప్రతి సోదరుడికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా సోదరి kavitha గారు ఈరోజు raksha bandhan తరపున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని, నూట యాభై ఐదు రోజులుగా ఏదైతే వారు వేదన అనుభవిస్తూ ఉన్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరొకసారి ప్రతి సోదరుడికి, ప్రతి సోదరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు.